సంగెం మండల పరిధిలోని పలు గ్రామాల్లో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. తొలి ఓటు ఉత్సాహంగా ఓటు హక్కు వినియోగించుకున్న యువత మాట్లాడుతూ ఏ ప్రభుత్వం వచ్చినా ఉచిత విద్య, వైద్యం కావాలని కోరారు. ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు వరంగల్ పార్లమెంటు పోలింగ్ అరవై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది శాతం నమోదైనట్లు ఎన్నికల అధికారులు తెలిపారు.
Very happy.
నీకు ఫస్ట్ టైం ఓటు వచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతుండ్రు? ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
ఏ ప్రభుత్వం అయినా పర్లేదు, కాకపోతే విద్య ఉన్ను వైద్యం ఉచితంగా ఉండాలి. మిగతా అన్ని ఏమేసినా పర్లేదు, ఇవి రెండు మాత్రం ఇంపార్టెంట్.
అమ్మా లైన్ నుండి నేను చెప్పిన కొద్దిగా మీకే సల్లా గాలి వస్తుంది, గ్యాప్ ఉంటే
లైన్ లైన్. ప్రశాంతంగా జరిగింది మన
హ్మ్.
కానీ కొంచెం డిస్టర్బ్ అయింది.
మీరు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఫస్ట్ ఓటు వచ్చింది కదా మీకు, మీరు ఎలా ఫీల్ అవుతుండ్రు?
హ్మ్. సో, ఫస్ట్ టైమ్ ఓటు వినియోగించుకున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయితున్నా. సో, యాస్ అ ఇండియన్ సిటిజన్‌గా so, I am feeling very happy. ఆహ్, నెక్స్ట్ ఆహ్, ఈ ఎలక్షన్స్ అయిపోయినంక సో, మంచి ప్రభుత్వం రావాలని, అంటే వచ్చిన ప్రభుత్వాలు ఏవైనా గూడా ప్రజల కోసం పనిచేయాలని ఆహ్, నేను కోరుకుంటున్నాను.
ఐదు వందల యాభై క్రాస్ అవుతుంది.
లేకుండా అట్లా పట్టరాదు.